Hi everyone, welcome back to my channel. నా కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది. నేను నైట్ క్లీన్ చేయకుండా పడుకున్నాను అనమాట, because Hanvika ఏడ్చాడు. సో యా, ఈ vlog దేని గురించి అంటే, భార్గవ్ గారు ఆఫీస్ వర్క్ పైన ఇంకొక ఊరు వెళ్ళారనమాట. ఆల్రెడీ బుడ్డది ఏడుస్తుంది. తను లేకపోతే నేను హన్వి ఎలా మేనేజ్ చేసాము అనేది ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో చాలామంది ఆల్రెడీ సింగిల్గా మేనేజ్ చేసి ఉంటారు, కాకపోతే ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఇండియా వెకేషన్ తర్వాత ఇలా సింగిల్గా మేనేజ్ చేయటం ఇంకా కొంచెం కష్టం. నేను ఫస్ట్ ఈ కిచెన్ అంతా క్లీన్ చేసి దానికి టిఫిన్ చేసి, నాకున్న మెస్ సరిపోదు అన్నట్టు మళ్ళీ ఆవిడ అవన్నీ చూసారా, నేను అక్కడ వంట చేస్తే ఈవిడ ఇక్కడ వంట చేసేస్తుంది. సో దానికోసం నేను ఉప్మా చేస్తున్నాను. ఫస్ట్ దాన్ని బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయిపోతే దాని తర్వాత నేను క్లీనింగ్ స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ ఎలకలు పరిగెడుతున్నాయి. ఎందుకు ఏడుస్తున్నా? ఎందుకమ్మా? అమ్మో దుఃఖం వచ్చేసింది. అయ్యయ్యో, ఇగో తినేయాలి. అమ్మో వచ్చేసింది, బూచి వచ్చేసింది. ఏది ఇదేదిది ఇదేంటిది ఇదేంటిది ఇది? మరి ఆకలేసి ఆడలేదా నువ్వు? ఎందుకు ఏడ్చావు? ఏడ్చావా ఇప్పుడు? ఒక్క ముద్ద తినవే, ఇప్పుడు వరకు ఎందుకు ఏడ్చావు మరి? ఈ జలుబు చేస్తే తిన. Very good, clappy clappy. Almost పనంతా అయిపోయింది. కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. నేను తుడుస్తున్నప్పుడు దాన్ని తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టానంట, అందుకని అరుస్తుంది ఆవిడ. ఆవిడ కింద ఉంటే నేను పని అలా చేస్తాను, కష్టం కదా. అందుకని మార్నింగ్ నుండి నేను హాట్ వాటర్ కూడా తాగలేదు, మర్చిపోయాను. ఇప్పుడు తాగుతున్నాను అనమాట. కరెంట్లీ టైం వచ్చేసి టెన్ థర్టీ అయింది. అండ్ బై the way, నా లంచ్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది, చూపిస్తాను. హాట్ హాట్ రసం ఫర్ హన్విక, నా కోసం చిక్కుడుకాయ టమాటా కర్రీ. అంటే హన్విక్ కూడా పెడతాను, బట్ అది కర్రీతో కన్నా రసంతో ఎక్కువ తింటుంది. Now it's sleeping time, దాన్ని బజ్జో పెట్టాలి, లేదంటే అది నన్ను కొట్టి చంపేసిన ఆశ్చర్యపోక్కర్లేదు. నిద్ర వస్తుందా? నిద్ర వచ్చిందమ్మా.
ఉమ్మో. సింహం నిద్రపోయింది. అమ్మకి మీ టైం వచ్చింది. ఇంత ఆనందపడినంతసేపు ఉండదు, గంటలో టిక్కులు లేచి కూర్చుంటుంది అనమాట. ప్రజెంట్ అయితే అది బజ్జుంది. ఇక నా పనులు ఏమన్నా ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చేయాలి. అండ్ ఇన్ బిట్వీన్ లేచి చూసుకుంటుంది అనమాట. అప్పుడు పక్కన ఎవరు లేకపోతే వెంటనే లేచి కూర్చుంటుంది. సో నేను దాన్ని అబ్జర్వ్ చేస్తూ నా పనులు నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. ఎస్, చుట్టమల్లే చుట్టేస్తుంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు.
ఎవడో ఒకడు ఎక్కడ ఒంటరిగా దొరికితే అక్కడ చంపేయండి.
బజ్జుంది.
రే దేవాగా.
అది పడుకున్నాక ఫాస్ట్గా తినే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉంది అని అంటే అది నాకు ఇష్టమైన ఒక cup of coffee with three rusk అనమాట. సో నా బ్రేక్ఫాస్ట్ లెవెన్కి అవుతుంది. ఇది తినేసి డైరెక్ట్ లంచ్ చేసేద్దాం. ఈ మధ్యన ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు నచ్చుతున్నాయి ఏంటో. నేను హన్విక కలిసి క్లైమేట్ బాగుందని చెప్పి పక్కనున్న పార్క్కి వెళ్తున్నాం అనమాట. వాళ్ళ డాడీ ఇంట్లో లేరు కాబట్టి <laughs> మేమిద్దరం మీ టైం ఎంజాయ్ చేస్తున్నాం. అది దాని టైం ఎంజాయ్ చేస్తుంది, నేను నా టైం ఎంజాయ్ చేస్తున్నాను. అమ్మో చూసారో దానికి ఎంత కోపం వచ్చిందో. కార్లు ఏం రావట్లేదు, నువ్వు సోదాపి నా బండిని తీసుకెళ్తే బాగుంటుంది అని చెప్తుంది అనమాట. అదేమిటో నేను బండి స్టార్ట్ చేద్దాం అన్నప్పుడే కార్లన్నీ వస్తాయి. ఉండు మరి. అమ్మో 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 అమ్మో. ఉండు, దిగి దిగాను ఉండు. అప్పుడే చెర్రీ బ్లాసమ్స్ వచ్చేస్తున్నట్టున్నాయి. ఇక్కడ పార్క్లో ఉన్న వైట్ ఫ్లవర్స్ అన్నీ అప్పుడే బ్లూమ్ అయిపోయినాయి. ఎస్, మా హన్విగడ్ ప్లే టైం అనమాట. ఇప్పుడు ఇసుకలో విచ్చలు విడిగా ఆడేస్తుంది. అసలు ఇసుకలో వదలగానే రెచ్చిపోతుంది. నేనే కంట్రోల్ చేయటానికి వస్తున్నాను. ఎస్, మళ్ళీ మాకు స్ప్రింగ్ డేస్, సమ్మర్ డేస్ చాలా బాగుంటాయి. హన్వి హాయ్ చెప్పు. హన్వి హాయ్, హాయ్ అను, హాయ్ చెప్పు. హాయ్, క్లాపీ క్లాపీ కొట్టు. హన్వి క్లాపీ క్లాపీ. హన్వి హన్వి సేమ్ వాళ్ళ డాడీ లాగానే. కెమెరా ఉంటే ఏది చేయదు, కెమెరా ఆఫ్ అయిపోయి హన్వి హాయ్ చెప్పు, క్లాప్ కొట్టు అంటే అన్నీ చేస్తుంది. అదో చూడండి, ఆపేసింది ఆపేసింది. అమ్మ దొంగ మొఖందానా.
చెప్పు మీద ఇసుక వేస్తారు ఎవరైనా? వేస్తారు అలాగే ఇసుక? క్లాపీ క్లాపీ చేయమ్మా, క్లాపీ క్లాపీ. హాయ్ చెప్పు హన్వి, హాయ్. దొంగ మొకంది చెప్పదు. హన్వి హాయ్ చెప్పు, Hanvi hi. Clappy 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 చెయ్యి, క్లాపీ క్లాపీ. మా ఇంటి పక్కనే ఉంటుంది అనమాట పార్క్, చాలా దగ్గర, అంటే స్టెప్స్ దిగి ఇలా బయటకు వస్తే కనిపిస్తుంది, అంత దగ్గర అనమాట. యాక్చువల్లీ ఇక్కడ జర్మనీలో the best part ఏంటి అంటే ఏ స్ట్రీట్లో అయినా కూడా పిల్లలు ఆడుకోవడానికి ఖచ్చితంగా పార్క్ ఉంటుంది. అన్నీ ఒకలానే ఉంటాయా అంటే అది నేను చెప్పలేను, బట్ ఆ పార్క్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇట్లా ఉండింది అనమాట. పెద్ద పిల్లలు అయితే అదంతా ఎక్కి నడిచి ఇట్లా జారి అదంతా చేయొచ్చు. హన్విగాడు అయితే సగంలోంచి జారి ఇప్పుడేమో ఇసుకలో ఆడుకుంటుంది. ఇండియాలో అయితే మనకు కావాల్సినంత ఇసుక వస్తుంది, ఇక్కడ ఇసుక కూడా ఒక వింతే. సో ఇసుకలో ఆడుకుంటుంది అనమాట. అండ్ అక్కడ ఏదో ఒక వీల్లా ఉంది, అది దాంతో ఏం ఆడుకుంటారో నాకు తెలీదు. కాకపోతే ఒక ఇద్దరు పిల్లలు ఎక్కి ఆ వీల్ తిప్పుతూ ఆడుకున్నారు. అట్లా ఇంకా కొంచెం దూరంలో ఇంకా కొంచెం దూరంలో ఉయ్యాలలు అవి కూడా ఉంటాయి, నేను చూపిస్తాను అది కూడా. ఇప్పుడే ప్లేస్ మార్చామన్నమాట. ఇసుకంతా నోట్లో పెట్టేసుకుంటుంది, సో భయం వేసి ఇక్కడికి తీసుకొచ్చా. అసలు చూడండి లొకేషన్ ఎంత బాగుందో చూపిస్తా. ఇట్లా ఉంది, జస్ట్ క్యాజువల్ పార్క్, ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. యాక్చువల్లీ స్ప్రింగ్ సీజన్ చాలా బ్యూటిఫుల్ సీజన్ అనమాట. జర్నీలోనే కాదు ఎక్కడైనా కూడా స్ప్రింగ్ చాలా బాగుంటుంది. సగం ఎండ సగం చల్లదనం నాకు చాలా ఇష్టం. మ్యాక్సిమం స్ప్రింగ్లో అందరూ ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పిల్లల్ని తీసుకుని పార్క్ వస్తారు ఇక్కడ.
Don't ask me ఇది పానీపూరియా అని. ఇవైతే మనకి గొట్టాల ప్యాకెట్ దొరికినట్టు పానీపూరీలు దొరికేస్తున్నాయి కాబట్టి అవి తెచ్చుకున్నాను ఇండియా నుంచి. సో అవి ఫ్రై చేసుకున్నా. అండ్ then green peas ఫ్రిడ్జ్లో ఉందన్నమాట. సో దాన్ని చాట్ కింద చేసేసుకొని నాకు వచ్చిన విధంగా ఏదో కింద చేసేసుకున్నా, because నేను ఒక్కదాన్నే తినాలి కాబట్టి. I'm enjoying this as snack cum dinner అంతే, because Bhargav గారు లేదు కాబట్టి ఇట్లా మేనేజ్ చేశాను అనమాట.